పెద్దవాళ్ళు, బాగా డబ్బు ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆ ధనాన్ని వీలైనంతలో దాన ధర్మాలకి వెచ్చించేయడం మంచిది. అంతేగాని కొడుక్కి ఇవ్వాలి, కోడలికి ఇవ్వాలి, ఇవ్వాలమ్మా, అందరికీ ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి, కానీ పరిమితంగానే ఇవ్వాలి. ఉన్నదంతా కొడుకులకు ఇవ్వాలి, కూతుళ్ళకి ఇవ్వాలని ఎక్కడ ఏ ధర్మశాస్త్రం చెప్పలేదండి. అసలు ఏది అనుభవించకుండా ఇవ్వడం, దాన ధర్మాలు చేయకుండా ఉండడం ఏం పద్ధతి అండి? మనుధర్మశాస్త్రంలో చెప్పినట్టుగా, యాజ్ఞవల్క్య స్మృతిలో చెప్పినట్టుగా మనిషి సంపాదనలో నాలుగో వంతు దాన ధర్మాలు చెయ్యాలి. అందరం ఆలోచించుకోవాలి, నాలుగో వంతు చేస్తున్నామా? లక్ష రూపాయల జీతం ఉందంటే పాతిక వేలు దాన ధర్మాలకు వెళ్ళిపోవాలి ప్రతి నెల. పాతిక వేలు బ్యాంకులో వేసేయాలి, యాభై వేలు ఖర్చు పెట్టేయాలి. ధర్మశాస్త్రం చెప్పిన మాట. యాభై వేలు ఖర్చు పెట్టి సుఖంగా నీకు లక్ష జీతం ఉంది, అనుభవించు, ఆనందించు, హాయిగా ఉండు, పిసిని కొట్టు వాళ్ళ బతక్కు. యాభై వేలు ఖర్చు పెట్టి మిగిలిన యాభై వేలలో పాతిక వేలు బ్యాంకులో వేసేయి ఏదో రకంగా. తర్వాత ఆ పాతిక వేలు పెరిగి లక్ష పది లక్షలు అలా అయ్యాక స్థలం కొనుక్కో, ఇల్లు కొనుక్కో, పొలం కొనుక్కో, స్థిరాస్తి కొనుక్కో, ఇంట్లో అట్టి పెట్టకు, వేసేయి. అది పొదుపది, ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది, ఆనందానికి ఉపయోగపడుతుంది. మిగిలిన పాతిక వేలు అంటే నాలుగో వంతు దాన ధర్మాలు చేయాలి. నెలకి యాభై వేలు జీతం ఉందంటే పన్నెండు వేల ఐదు వందలు దాన ధర్మాలు చేయాలి.